హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో లాంగ్ ఫ్రాక్ కి సైడ్ జాయింట్ ని పర్ఫెక్ట్ గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. సైడ్ జాయింట్ ని స్టిచ్ చేసుకునేటప్పుడు డ్రెస్ ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఖర్చులు వచ్చేసి పై వైపున ఉండేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం కటింగ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ లూజ్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, అంటే మార్కర్ వీల్ తో మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనకి మార్కింగ్ కనపడుతుంది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్ లో ఇలా రఫ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ చూడండి, మనకి రెండు వైపులా కూడా ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు వచ్చేసి హ్యాండ్ వైపున ఉండేలా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే ఈ జాయింట్లు రెండు కూడా కరెక్ట్ గా ఒకే చోటుకి వచ్చేలా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం చెస్ట్ లూజ్ కోసం ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదా, కరెక్ట్ గా ఈ టక్స్ దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా మనకి ఇక్కడ ఖర్చు ఉంది కదా రెండు వైపులా కూడా, ఈ ఖర్చు వచ్చేసి ఇలా పై వైపున ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే ఈ జాయింట్లు రెండు కూడా ఇలా కరెక్ట్ గా ఒకే చోటుకు వచ్చేలా పట్టుకొని ఇక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనకి మార్కింగ్ కనపడుతుంది కదా, ఈ మార్కింగ్ మీదనే స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్ గా ఈ జాయింట్ దగ్గరికి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ జాయింట్ దగ్గర నుంచి టేప్ ని ఈ విధంగా పెట్టేసుకొని 4 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇటువైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్ కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మొత్తం 4 లేయర్స్ కదా, ఈ 4 లేయర్స్ కూడా ఇలా సమానంగా ఉండేలా పట్టుకొని ఈ మార్కింగ్ దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి. ఈ చివరన ఇలా రఫ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పావించి మార్జిన్ తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి ఈ స్టిచ్ లోకి కలిపేసుకోవాలి. ఇలా 2 స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మొత్తం ఇవి 4 లేయర్స్ కదా, అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి 2 లేయర్స్, లైనింగ్ క్లాత్ వచ్చేసి 2 లేయర్స్ కదా. ఫస్ట్ అయితే మనం ఈ మెయిన్ క్లాత్ యొక్క 2 లేయర్స్ కి కలిపి ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం ఆల్రెడీ ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా పావు ఇంచు మార్జిన్ తో మూడో స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ ఇక్కడ మనం రఫ్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ మెయిన్ క్లాత్ ఉంది కదా, ఈ మెయిన్ క్లాత్ మీద పడకుండా ఈ లైనింగ్ క్లాత్ మీద మాత్రమే పడేలా స్టిచ్ చేసుకోవాలి. సైడ్ జాయింట్లు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఇదే విధంగా రెండో వైపును కూడా స్టిచ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా లాంగ్ ఫ్రాక్ కి సైడ్ జాయింట్లు పర్ఫెక్ట్ గా ఎలా స్టిచ్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.